పరిశ్రమలు, ప్రైవేట్ సంస్థల్లో స్థానిక కన్నడిగులకే 100% ఉద్యోగాలు ఇవ్వాలంటూ ప్రకటన చేసి విమర్శలు ఎదుర్కొన్న కర్ణాటక ప్రభుత్వం మరో వివాదాస్పద నిర్ణయం తీసుకునే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. IT రంగంలో పనిచేసే ఉద్యోగుల పని గంటలు పెంచాలని సిద్ధరామయ్య ప్రభుత్వం యోచిస్తున్నట్టు సమాచారం. ఇందుకోసం సంబంధిత చట్టంలో మార్పులు చేయాలని చూస్తోందని తెలుస్తోంది. అయితే పని గంటల పెంపు నిర్ణయాన్ని ఉద్యోగ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.
కర్ణాటకలోని ప్రైవేటు సంస్థల్లో కన్నడిగులకే 100% ఉద్యోగాలివ్వాలనే బిల్లుతో చేతులు కాల్చుకున్న కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు IT ఉద్యోగుల పని గంటలు పెంచాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదనను కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పటికే కర్ణాటక స్టేట్ IT ఆధారిత సేవలందించే ఉద్యోగుల సంఘం ప్రతినిధులు సంబంధిత శాఖ మంత్రి సంతోష్ లాడ్ను కలిసి తమ అభ్యంతరం తెలిపారు. సాఫ్ట్వేర్ నిపుణులు, ముఖ్యంగా బెంగళూరులో పనిచేస్తున్న వారి మానసిక ఆరోగ్యంపై ఎక్కువ పని గంటలు, అధిక ఒత్తిడితో తీవ్ర ప్రభావం పడుతున్నట్లు చెప్పారు. ఆ విషయానికి సంబంధించిన పలు నివేదికల వివరాలను కర్ణాటక మంత్రికి సమర్పించారు. తాజా ప్రతిపాదన ప్రకారం IT, ITES, BPO రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు రోజులో 12 గంటలకు మించి పనిచేసేందుకు కొత్త బిల్లు అనుమతిస్తోంది. రోజులో గరిష్టంగా 14 గంటల చొప్పున పనిచేయడానికి వీలు కల్పిస్తుంది. ప్రస్తుతం ఎక్కువ గంటలతో కలిపి గరిష్టంగా 10 గంటలు మాత్రమే పనిచేయించేందుకు అనుమతి ఉంది. అయితే వరుసగా 3 నెలల్లో ఉద్యోగితో 125 గంటలకు మించి అదనపు గంటలు పనిచేయించుకోకూడదన్నది అందులోని మరో కీలకాంశం. IT ఉద్యోగుల పని గంటల పెంపు ప్రతిపాదనలొచ్చాయని, ఆ విషయమై ఇంకా చర్చలు జరుగుతున్నట్లు కర్ణాటక కార్మిక శాఖ మంత్రి మీడియాకు తెలిపారు. పని గంటల పెంపుపై ఇంకా తుది నిర్ణయానికి రాలేదన్నారు. ఉద్యోగి రోజులో గరిష్టంగా ఎన్ని గంటలు పనిచేయాలనే దానిపై కటాఫ్ ఏదీ లేదని IT ఉద్యోగ సంఘాల ప్రతినిధులు అంటున్నారు. 125 గంటల గరిష్ట పరిమితి వల్ల కంపెనీలు ఉద్యోగులతో తమకు కావాల్సిన రోజులు లేదా వారాల్లో నిర్దిష్ట పరిమితి మేరకు పనిచేయించుకునే అవకాశం ఉందన్నారు. ప్రస్తుతం వారంలో 48 గంటలకు మించి పనిచేయించకూడదని కార్మిక చట్టాలు చెబుతున్నాయని IT ఉద్యోగ సంఘాల ప్రతినిధులు గుర్తు చేశారు. పని గంటల పెంపు వల్ల ఉద్యోగులు మరింత మానసిక, శారీరక ఒత్తిడికి గురయ్యే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకెళ్లగా విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు.